Hi friends, జవహర్ నగర్ area double bedroom update అండి. ఈ ఏరియాలో అయితే జవహర్ నగర్ ఏరియా ఫేజ్ 3 ఈ ఏరియాలో అయితే ముఖ్యమైన విషయం అండి, అందరు చూడాల్సింది. ఇకనైతే జనవరి 22 బుధవారం అంటే రేపు 10 గంటలకు ఫస్ట్ బ్లాక్ వాళ్ళు మరియు 11th black వాళ్ళు, ఫస్ట్ బ్లాకు 11th block ఈ రెండు బ్లాక్ల వాళ్ళు రేపు పొద్దున, రేపంటే 22 బుధవారం జనవరి 10 గంటల వరకు ఇండ్ల కాడ ఉండాలండి. వాళ్ళకి రేపు హ్యాండ్ ఓవర్ చేస్తారంట ఇండ్లు. కంపల్సరీ ప్రతి ఒక్కరంటే అన్ని బ్లాకులు కాదండి, ఫస్ట్ బ్లాకు అండ్ 11th block ఈ రెండు బ్లాకుల వాళ్ళు రేపు 10 గంటలకి ఇండ్ల కాడ ఉంటే వాళ్ళకి సార్ వాళ్ళు మీటింగ్ పెట్టి ఇండ్లు అయితే హ్యాండ్ ఓవర్ చేస్తారంట. కంపల్సరీ వెళ్ళండి. మీకు ఈరోజు సారు అందరికీ కాల్ చేస్తున్నారు. ఒకవేళ కాల్ రాని వాళ్ళు, ఫోన్ కలవని వాళ్ళు ఉంటారు కదా, వాట్సాప్ గ్రూప్లో లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందుకని ఈ వీడియో చేస్తున్నాము. ఈ వీడియో చూసి అయినా అక్కడికి వెళ్ళండి. మీకు ఫోన్ వచ్చినా వెళ్ళండి, రాకపోయినా వీడియో చూసిన వాళ్ళు ఫస్ట్ బ్లాక్ వాళ్ళు, 11th black వాళ్ళు కంపల్సరీ రేపు 10 గంటలకి ఇండ్ల కాడ ఉండేటట్టు వెళ్ళండి. వెళ్ళేటప్పుడు మీరైతే ఆధార్ కార్డు, మీ పట్టా పేపరు, జిరాక్సు, ఒరిజినలు, ఇంకా ఫొటోస్ ఏమైనా ఉంటే మీ పాస్ ఫొటోసు తీసుకెళ్ళండి. క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళండి. అక్కడ అవసరం వస్తే వస్తుంది, లేకపోతే లేదు. మళ్ళీ కావాలంటే అక్కడ నుంచి మళ్ళీ దూరం రావడం కదా, అందుకని మీరు వెళ్ళేటప్పుడే original, xerox, Aadhaar card, పట్టా paper, caste certificate, photos, pass photos ఉంటే తీసుకెళ్ళండి. ఆధార్ కార్డులు అయితే ఇంట్లో మీ మెంబర్స్ అందరికీ ఆధార్ కార్డులు ఇంట్లో ఎంతమంది అయితే మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరివి ఆధార్ కార్డు జిరాక్స్ ఒరిజినల్ అయితే తీసుకెళ్ళండి కంపల్సరీ. ఇంకా మిగతా బ్లాక్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి కూడా కంపల్సరీ ఇల్లు హ్యాండ్ ఓవర్ చేస్తారండి. ఇప్పుడు ఏమైందంటే ఈ ఫస్ట్ బ్లాకు 11th block వెనక ఉంది కదా, ఆ జవహర్ నగర్లో చాలా దొంగలు ఉన్నారు కాబట్టి ఆ రెండు బ్లాక్లకి వర్క్ కంప్లీట్ అయిందని సార్ వాళ్ళు అవి ఇస్తున్నారండి. మళ్ళీ దొంగలు వచ్చి కట్ చేస్తారని అవి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ప్రతి బ్లాకు ఇచ్చేస్తారు, రెండు రెండు బ్లాకులు ఒకసారి ఇస్తారంట. ఏవి అయిపోతున్నాయో అవి ఎమ్మటే ఇచ్చేస్తారండి. కొంచెం 2-3 రోజులు అట్లా గ్యాప్ తీసుకొని ఇచ్చేస్తారంట. మిగతా వాళ్ళు మాత్రము ఏం టెన్షన్ పడొద్దు, సార్ వాళ్ళ దగ్గర పోయి మళ్ళీ మాకు లేదు అని అందరు అడగడం, గొడవ పెట్టడం అట్లా ఏమి చెయ్యొద్దు. సార్ వాళ్ళకి టెన్షన్ ఏం పెట్టకండి. మళ్ళీ మాకు కూడా వీడియో చేసినందుకు మీరు సార్ వాళ్ళు అయితే ఇచ్చేస్తున్నారు కదా. ఈ వీడియో చేసినందుకు మళ్ళీ మా మీద కోపం చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరైతే ఏం టెన్షన్ పడొద్దు, కంపల్సరీ అందరికీ ఇచ్చేస్తారండి. వర్క్ అంతా అయిపోయింది. చిన్న చిన్న వర్క్స్ ఉంటే చేస్తున్నారు. 1-2 బ్లాక్లో కరెంట్ వర్క్ కొంచెం ఉందంట, అది చేస్తున్నారు. రెండు రెండు బ్లాకులు అయితే ఇచ్చేస్తారంట. మిగతా వాళ్ళందరూ ఫోన్ కాల్స్ వస్తాయండి. ఫోన్లు అయితే రెడీలో ఉంచుకోండి, రీఛార్జ్ లేకున్నా చేసి పెట్టుకోండి. అన్ని బ్లాకుల వాళ్ళు అన్ని బ్లాకులకి ఫోన్ చేస్తారు, ఇస్తారు. ఒకవేళ ఫోన్ వచ్చినా రాకున్నా సార్ వాళ్ళు ఏ బ్లాకులు ఇస్తున్నారో మళ్ళీ నేను వీడియోలో చెప్తానండి. మీరైతే కంపల్సరీ ఫోన్లు ఆన్లో ఉంచుకోండి, ఎవరు టెన్షన్ పడొద్దు, అందరికీ కంపల్సరీ ఇచ్చేస్తారు. సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే అందరూ మాకెందుకు ఇప్పుడు ఇస్తలేరా అని ఏం అడగకండి, ప్రతి ఒక్కరిని పిలిచి ఇస్తారు అన్ని బ్లాక్లకి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలియని వాళ్ళకైతే చెప్పండి. చాలామంది వాట్సాప్లో లేరు, గ్రూప్లో లేరండి, అందుకని వీడియో చేస్తున్నాము. వీడియో చూసుకొని ఫస్ట్ బ్లాకు 11 బ్లాక్ వాళ్ళైతే రేపు పొద్దున 10 గంటల లోపు అక్కడ ఉండండి. నిన్న మొన్న కొంచెం చిన్న చిన్న వర్క్ ఉంటే మోరి పని, మోరీలల్లా అంటే డ్రైనేజీలో కుండీలల్లో నీళ్ళు పోసి అన్నీ క్లియర్గా ఉన్నాయని చూస్తున్నారండి. అన్ని వర్క్స్ అయితే అయిపోయినాయి. ప్రస్తుతం అయితే సార్ వాళ్ళు మనకి ఇవ్వడానికే ట్రై చేస్తున్నారు. చిన్న చిన్న వర్క్సే కాబట్టి కంప్లీట్ చేస్తున్నారు. అయిపోయిన వెంటనే ఎవరి అయితే అయిపోతాయో వాళ్ళను రెండు రెండు బ్లాక్ల వాళ్ళను రమ్మని వెంట వెంటనే ఇచ్చేస్తారంట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఏం టెన్షన్ పడని అవసరం లేదు. ఫోన్ కాల్స్ అయితే వస్తాయండి. ఫోన్ అయితే అందరూ అందుబాటులో ఉంచుకోండి. అన్ని బ్లాక్ల వాళ్ళు ఆధార్ కార్డు కానీ పట్టా పేపర్ కానీ జిరాక్స్లు అన్నీ రెడీలో ఉంచుకోండి. పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా అన్ని బ్లాక్ల వాళ్ళు రెడీలో ఉంచుకోండి. రేపు ఫస్ట్ బ్లాక్ వాళ్ళు, 11th black వాళ్ళు తీసుకొని వెళ్ళండి. అవసరం ఉంటే తీసుకుంటారు వాళ్ళు, సార్ వాళ్ళు, లేదంటే మళ్ళీ తెచ్చుకోండి. Thank you.